శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచిత భారతగాథ సంక్షిప్తం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వజ్ఞుడైన ఆ మార్కండేయ మహర్షి అక్కడ ఉన్నవారందరినీ కరుణా దృష్టితో వీక్షించి సంతృప్త చిత్తుడయ్యాడు. దర్హిస దరహిసతవదనంతో అక్కడ మనుజన్మ మధ్యంలో ఆసీనుడై వారందరినీ సంతోషంగా అవలోకించాడు. మార్కండేయును ముఖాన్ని గాఢంగా పరిశీలించి ధర్మరాజు మహర్షి నా అవస్థను చూసి చిరునవ్వు నవ్వుతున్నారు, దానికి కారణమేమిటో తెలియగోరుతున్నాను అన్నాడు. ధర్మనందన, సంతోషంతో నేను చిరునవ్వు నవ్వలేదు. నీ అవస్థ చూసేసరికి నాకు శ్రీరామచంద్రుడు గుర్తుకొచ్చాడు. జటావల్కలధారి అయి ధనుర్బాణహస్తుడై లక్ష్మణ సమేతుడై పితృవాక్య పరిపాలనార్థం దండకారణ్యంలో చరించే శ్రీరాముని ఋష్యమూక ఋష్యమూక పర్వతం మీద చూశాను. కౌసల్యానందవర్ధనుడు పుణ్యకర్మరతుడై అద్వితీయ శక్తి సంపన్నుడై శోభిల్లేవాడు. ధర్మ నిర్వహణలో యమునిని కూడా శాసించగలవాడు ఆయన. నముచి దానవుని సంహరించగల పరాక్రమ సంపన్నుడు అయినా పితృపాదుల ఆజ్ఞానుసారం సర్వభోగాలను విడిచి ధర్మ మార్గాన అరణ్యవాసం చే చేశాడు. పరాక్రమంలో ఇంద్రుడు, త్యాగంలో ఆయనే ప్రథముడు. అధర్మానికి ఎంత మాత్రం తావివ్వలేదు. ఆయనకు పూర్వం నాభాగ భగీరథాది మహారాజులు చతుస్సముద్రముద్రిత భూవలయాన్ని సత్యధర్మ మార్గాన్ని పరిపాలించారు. లబ్ధప్రతిష్ఠులై ఉత్తమ లోకాలను పొందారు. కాశీ కరుష దేశాధిపతి అయిన అలర్కుడు సత్యధర్మాల కోసం రాజ్యభోగాలనే విడిచిపెట్టాడు. వారందరి జీవితాల వల్ల మనకు తెలిసిందేమిటంటే, బలం ఉన్నది కదా అని అధర్మానికి దిగకూడదు. స్వధర్మ నిర్వహణ వల్ల ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. విధివిహితంగా అగ్నిహోత్రాది నిత్యకర్మలు అనుష్ఠించేవారు దివ్యలోకంలో శాశ్వత ఆనందాన్ని పొందుతారు. పర్వత దేహాలతో దీర్ఘదంతాలతో ఉండే ఏనుగులు కూడా విధిని అనుసరించిపోవలసినవే. ఈ జీవకోటి తన జన్మానుసారం విద్యుక్త ధర్మ మార్గాన్ని నడవాలే గాని దానిని త్రోసిపుచ్చే శక్తి వీనికి లేదు. శక్తి ఉన్నది కదా అని అధర్మంగా పోకూడదు.
కౌంతేయ, నువ్వు యథోచిత కర్మాచరణ వల్ల అందరికీ గౌరవభాజనుడు అయ్యావు. స్వధర్మ నిర్వహణమే నీకు అగ్నిసూర్యులతో సమమైన కాంతినిస్తోంది. నీ ప్రతిజ్ఞానుసారం ఈ వనవాస దీక్ష పరిసమాప్తం కాగానే కౌరవ కౌరవులను జయిస్తావు. రాజ్యలక్ష్మి నిన్ను వరిస్తుంది. ధర్మబద్ధుడివై సత్కర్మలను ఆచరిస్తూ సుఖంగా ఉండు అని పలికి మార్కండేయుడు ఉత్తర దిశాభిముఖుడై వెళ్ళిపోయాడు. వనవాసం అలా సాగుతోంది. ఒకనాడు పాండవులందరూ చింతాపూరిత హృదయంతో సంభాషించుకుంటుండగా ద్రౌపదీదేవి ధర్మరాజును ఉద్దేశించి, మహారాజా, దుష్ట దుర్యోధనుడికి మన దుస్థితి ఏమాత్రం దుఃఖాన్ని కలిగించదు. నీచుడైన ఆ క్రూరుడు మృగచర్మాలు కట్టించి మనలను వనవాసానికి పంపినందుకు ఈషన్ మాత్రం పశ్చాత్తాప పడడు. వాడి హృదయం ఇనుముతో చేశారు. కనుకనే నీ వంటి సత్పురుషులను అంత కఠోరంగా అవమానించి అనుచర సమేతుడై ఆనందడోలుకల్లో ఊగుతున్నాడు. నీ వంటి ధర్మపురుషుడు కూడా వల్కలాజనాలు ధరించవలసిన స్థితి కలిగిందే అని కురుసభాభవనమంతా విచారించిందే కానీ దుర్యోధన దుశ్శాసన శకుని కర్ణులు మాత్రం విచార రేఖలైనా చూపలేదు. హంసతూలికా తల్పాల మీద ఆనందభోగాలు అనుభవించవలసిన మీరు ఈ గడ్డి మీద శయనించవలసి వస్తోంది. రత్నఖచిత దంత వినిర్మిత సింహాసనాల మీద రాజపరిష్వన్మధ్యంలో విరాజిల్లవలసిన మీరు ఈనాడు ఈ దర్భాసనాల మీద కూర్చోవలసి వచ్చింది. దివ్యచందన చర్చలతో ఉదయభానుని వలె ప్రకాశించే మీరు ధూళి దూసరిత దేహులై మెలగవలసి వస్తోంది. చీని చీనాంబరధారులు వల్కలాలు కట్టాల్సి వచ్చింది. సహస్రాధిక బ్రహ్మ విధుల పంక్తిని హేమపాత్రలలో ఆరగి ఆరగించవలసిన వారు ఈ స్థితిలో ఉండవలసి వచ్చింది. ఎందరో యతులు బ్రహ్మచారులు అనుదినము అతిథులుగా వస్తుంటే వారందరికీ స్వాదురస భోజనాలు సమకూర్చే శక్తి గలవారే అరణ్యాల పాలై కందమూల ఫలాలు ఆరగించవలసి వచ్చింది. ఇంతకంటే విచారించదగిన విషయాలు ఏముంటాయి? మహాబల సంపన్నులైన నీ సోదరులు కూడా ఈ స్థితిలో ఉండడం అనవసరమేమో అనిపిస్తోంది. ఎటువంటి శత్రువుకైనా వెన్నుచూపుని భీమసేన వీరుడు ఇలా విషాదంతో ఉంటే మీరు ఎలా సహించగలుగుతారు? శత్రువుల మీద మీకు ఈషన్ మాత్రమేనా క్రోధం ఎందుకు కలగటం లేదు? యుద్ధభీములో శత్రువీరులను అవలీలగా చీల్చి చెండాడే మహాశక్తి గల భీముడు మీ మాట దా దాటలేక ఈ కష్టాలు పడుతూ శత్రువులను ఉపేక్షిస్తున్నాడు. కార్తవీర్యార్జునుతో ఉపమింపదగ్గ పరాక్రమం గల సవ్యసాచి కూడా ఈ అవస్థ పాలు కావాల్సి వచ్చింది. ఆ మహీవీరుని ధనుస్సుకు భయపడి కదా రాజలోకమంతా రాజసూయ సమయంలో తలలు వంచింది. దేవ దానవ మానవ నాగజాతులను జయించగల ఆ మహావీరుని శక్తికి తట్టుకోలేకే కదా అశ్వ గజ రథ రత్నరాశులు రా కానుకలుగా పోశారు. ఏకకాలంలో ఐదు వందల బాణాలు విడువగల మహాసురుడు ఇలా దుఃఖిస్తుంటే కూడా మీకు శత్రువుల మీద ఎందుచేత రోషం కలగడం లేదో నాకు అర్థం కావడం లేదు.
అసమాన సుందరుడు, శ్యామవర్ణుడు, ఘనకార్య నిర్వహణ దక్షుడు, ఖడ్గ యుద్ధ నిపుణుడు అయిన నకులుడు ఇంత కష్టపడుతుంటే మీరెంత మాత్రం శత్రువుల విషయం ఆలోచించడం లేదు. పరమ మోహనాంగుడైన వీరసహదేవుని విషాదవదనం చూసినా మీకు శత్రువుల మీద ద్వేషభావమే ప్రకోపించడం లేదు. ద్రుపద రాజపుత్రినై, పాండురాజ కోడలినై, దృష్టద్యుమ్న సోదరినై, పాండవపత్నినై నేను కూడా ఈ అవస్థలు పడవలసి వచ్చింది. అయినా మీరు సహనమే ప్రదర్శించడం ఉచితం కాదు. అసలు మీలో క్రోధం ఉన్నదా అని. సోదరులు, భార్య ఇంతటి అవస్థ పడుతున్నా మీకు విచారమే లేదు. చరతే ఇది ఛత్రం అన అని కదా క్షత్రియ శబ్దార్థం. దుష్టనాశనార్థం క్రోధం క్షత్రియులకు అవసరం, అది మీలో లేదు. క్రోధం లేని క్షత్రియుడు ఉంటాడా? అవసరం వచ్చినప్పుడు క్షాత్రధర్మం ప్రదర్శించిన వానికి గౌరవం లేదు, తిరస్కారమే ప్రాప్తిస్తుంది. క్రోధ సహనాలకు సమయాసమయాలున్నాయి. సమయానుసారంగా వాటిని ప్రదర్శించాలి. సహన సమయంలో సుఖాలకు దూరమైన జీవకోటి వైముఖ్యం ప్రదర్శించినా శాంతంతోనే ఉండగలగాలి. స్వస్తి. శ్రీకృష్ణ శరణం మమ.